ఎవరి వైపు? లేడీ వైపు. ఎక్కడ లవ్వులు, ప్రేమలు, దోమలు, ఇంకేమి, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వెళతారు. అందుకే యవన స్త్రీలు కూడా తక్కువైన వాళ్ళు లేరు. యవన స్త్రీలు వీళ్ళు కూడా అంతే. కాబట్టి యవనాన్ని ఎందుకు ఇచ్చాడయ్యా అంటే, యవనాన్ని ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మనము దేవుణ్ణి స్తుతించాలి ఈ వయస్సులోనే. మీరు గమనించారా? పాట పాడతాను నేను, నేను నేను పాట పాడతాను నేను పాట పాడతాను ఎందుకు పాట పాడతాను? నేను యవనస్తుడు కాబట్టి నేను ఎన్ని పాటలైనా పాడగలను. నాకంటే మరి వృద్ధులు ఉన్నారనుకో, ముసలోళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు పాడతారా? ఒక పాట పాడేలోపు ఏమొస్తుంది? ఆయాసం వస్తుంది. ఎందుకు? వృద్ధులు వృద్ధులు నా నాలా పాట పాడలేరు, వృద్ధులు నాలా నడవలేరు, వృద్ధులు నాలా మాట్లాడలేరు. కారణం వారి వయస్సు ఒడిగింది, వారి బలం తగ్గింది. అందుకే చెప్తున్నాడు, యవన కాలములో ఏ కాలంలో తెలుసా? ఈ కాలాన్ని ఎందుకు ఇచ్చానంటే నా కాడి మోయాలి, నా గురించి చెప్పాలి, నా గురించి ప్రకటించాలి, నా గురించి తెలియని వారు ఎంతమంది ఉన్నారు. దేవుని తెలుసుకునే సమయం ఏది? బాల్యదశే. బాల్య దశలోనే దేవుని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. యవన దశలో ఏం చేయాలి? ఆ తెలుసుకున్న దేవుని గురించి చెబుతూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే యవన దశలోనే వెళ్ళాలి. ఎందుకంటే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిది వచనం. ఉండినప్పుడు నీ అంతట నీవే ఆ నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు కొని పోవును. ఏమంటాడు పేతురుతో చెప్పాడు, ఇదిగో పేతురు, నీవు యవనుడవై ఉండినప్పుడే, ఎప్పుడు తెలుసా? నువ్వు నా గొర్రెలు మేపాలి, నా మాటలు చెప్పాలి, నా గురించి చెప్పాలి, నా యొక్క గొప్పతనాన్ని చెప్పాలి, నా కుమారుడైన క్రీస్తు త్యాగాన్ని చెప్పాలి, నా కుమారుడైన క్రీస్తు మరణ సమాధి పునరుత్థానములను చెప్పాలి. చెప్పాలంటే ఎప్పుడు చెప్పాలి? నా గురించి తెలియాలి. నా గురించి తెలిస్తేనే నా గురించి చెబుతావు. నా గురించి తెలియకపోతే, దేవుడి గురించి తెలిస్తేనే దేవుడి గురించి చెప్తాం మనం. దేవుడి గురించి తెలియకపోతే దేవుడి గురించి అసలు చెప్పటం మన వల్ల కాదు, చెప్పటం మనకు రాదు. కాబట్టి ప్రియులారా, ఈ యవనాన్ని, ఈ యవన దశను దేవుడిచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే తన్ను స్తుతించాలి, తన కాడి మోయాలి, తన పని చేయాలి.
రక్షణార్థమైనది దేవుని దీర్ఘశాంతము. మారు మనసు పొందుటకై ఎదురు చూసే నీ కోసము. రక్షణార్థమైనది దేవుని దీర్ఘశాంతము.